కోరుతున్నాను. అందరికీ కూడా కండువాచే వీరపల్లి గంగారావు గారు, ఉల్లాల గంగాధర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా పిలిచినటువంటి మిత్రులందరూ కూడా ముందుకు వచ్చేసి ప్రమాణ స్వీకారం ఉంటుంది. నేను చెప్పినానంటే పేరు చెప్పినప్పుడు పేరు చెప్పండి. నేను మీ పేరు చెప్పండి. జగిత్యాల పద్మశాలి సేవా సంఘం ఆశయాలకు శ్రీ భక్త మార్కండేయ దేవాలయ పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ సంఘ మీ పదవి పేరు చెప్పండి. క్రమశిక్షణతో సేవాభావముతో మనస వాచ కర్మన నిరంతరం పాటుపడగలననియు అవినీతి అసూయ అక్రమాలకు పాల్పడకుండా నిస్వార్థంతో దీక్ష దక్షతలతో అంకిత భావంతో పద్మశాలి సేవా సంఘం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేయగలనని సంఘం సంఘ సభ్యులు మరియు కుల బాంధవులు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని శ్రీ భక్త మార్కండేయుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై మార్కండేయ. జగిత్యాల పద్మశాలి సేవా సంఘం ఆశయాలకు శ్రీ భక్త మార్కండేయ దేవాలయ పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ సంఘ డైరెక్టర్గా క్రమశిక్షణతో సేవాభావముతో మనస వాచ కర్మన నిరంతరం పాటుపడగలననియు గారు, అదేవిధంగా గుర్రం రామ్ గారు వార్డు కౌన్సిలర్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. హనుమల్ల జయశ్రీ గారు పైకి రావాల్సిందిగా, వేదిక పైకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. తర్వాత ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి గోవా రాజ్ కుమార్ గారిని చింతకింది రవిచంద్ర గారు ఉపాధ్యక్షులు, మాజీ ఉపాధ్యక్షులు కండువాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన గాదాసు రాజేందర్ జయరాజ్ గారికి మాజీ ప్రధాన కార్యదర్శి అడిగొమ్మల వినోద్ కుమార్ గారు శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. సహాయ కార్యదర్శిగా ఎన్నికైన మానపురి మహేష్ గారికి మాజీ సహాయ కార్యదర్శి భోగ రాజ్ కుమార్, ప్రస్తుత ఉపాధ్యక్షులు ఎన్నికైనటువంటి భోగ రాజ్ కుమార్ గారు కావాల్సిందిగా కోరుతున్నాం. కోశాధికారిగా ఎన్నికైన కొప్పుల ప్రభాకర్ గారికి మాజీ కోశాధికారి మానపురి శ్రీనివాస్ గారు శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. డైరెక్టర్స్ ఎన్నికైనటువంటి మంచాల జమున గారికి గుండేటి స్వరాజ్య లక్ష్మి గారిని శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. పొద్దున రాజేష్ గారు కస్తూరి నరేష్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. పొద్దున రాజేష్ గారు గారిని, కొప్పు సందీప్ గారిని చెప్పలి గణేష్ గారు శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మేన రమేష్ గారు రండి.
ఈ యొక్క పద్దెనిమిదవ కార్యవర్గం ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్, ఏడు సెంటర్ల నిర్మాణం, నూతన భవన సముదాయం, మరి ఏ కమ్యూనిటీకి లేని విధంగా మన పద్మశాలి సేవా సంఘానికి అధునాతనమైన రీతిలో చేయించడం జరిగింది. మరి అది మన కులానికి ఎంతో గర్వకారణం అని రోజుల్లోనే అది రిలీజ్ ఫండ్ రా వస్తుంది. అలాగే నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ మన జీవనారాయణ కూడా ఐదు లక్షల రూపాయలు అనేది కూడా పూర్తి స్థాయిలో ప్రొసీడింగ్ అవన్నీ కార్యక్రమాలు మన CHAIRMAN గారి వారి దృష్టి తీసుకుపోతే వారు తొందరగా ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇక ముఖ్యంగా మన కుల పెద్ద అయినటువంటి ఎల్ రమణ గారు ఎమ్మెల్సీ గారు కూడా పదకొండు లక్షల రూపాయలు మనకు ఈ దేవాలయానికి అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వ పరంగా మార్పు రావడం వల్ల దాని యొక్క ప్రక్రియ జరగలేదు. దాన్ని కూడా ఇప్పుడు వచ్చేటువంటి కార్యవర్గం దృష్టికి తీసుకెళ్లి మరి ఆ పనులను కూడా వేగవంతంగా చేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఎంపీ అరవింద్ గారు కూడా నాలుగు లక్షల ఫండు మరి ఒక సీలింగ్ రూపకంగా ఒక నూతన భవనానికి వాళ్ళు కాంట్రాక్ట్ రూపకంగా చేయించడం జరిగింది. మరి వీరందరికీ పద్మశాలి సేవా సంఘ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మాకు ఓటు వేసి గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. గెలిచిన ప్రతి కార్యవర్గ సభ్యుడు సంఘంనకు పూర్తి సమయాన్ని ఇచ్చి తమ తమ విధులను సమర్థవంతంగా నిర్వహించడానికి కృషి చేస్తామని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. అలాగే నియంత పాలన లేకుండా మా మేమే కార్యవర్గ సభ్యులమని నియంత్రణ పాలన లేకుండా కుల పెద్దలందరినీ గౌరవించి వారి సలహాల సూచనలతో, సంఘ సభ్యుల సూచనలతో కూడా గౌరవించి వారందరినీ కలుపుకొని దేవాలయము మరియు సంఘము అభివృద్ధి కోసం కృషి చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు అధ్యక్షులు గారు తెలియజేసినట్టు మన సంఘానికి ఇంకొక దేవాలయానికి ఉత్సవ కమిటీ లాంటిది ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఆలోచన వారు తెలియజేశారు. మీ అందరి అభిప్రాయం మేరకు కూడా ఒక ఉత్సవ కమిటీని కూడా అతి త్వరలో ఒక నెల రోజుల లోపలనే ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడానికి మేము ముందుకు వస్తున్నాము. దానిలో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు మీ యొక్క సేవ చేయడానికి అవకాశం కల్పిస్తున్నాము. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేరు నమోదు చేయించుకొని ఎవరైతే పూర్తి సమయాన్ని ఇచ్చి పేరు రాయించుకోవడమే కాదు, పూర్తి సమయాన్ని ఇచ్చి సంఘానికి సేవ చేస్తా అనుకున్న వాళ్ళు మాత్రమే ముందుకు రాగలని ప్రార్థిస్తున్నాను. అలా అందరినీ ఏకం చేసి వారికి కూడా ఒక మహిళా కమిటీని తీసుకొని మన దేవాలయానికి మహిళలచే ఎక్కువగా సేవ చేసించే అవకాశాన్ని కూడా కల్పించాలని మా కార్యవర్గం నిర్ణయించింది. అలాగే అన్నదానం అక్షయ పాత్రను ఇదివరకు ప్రారంభించినాము. దానికోసం కూడా అన్నదాన కమిటీని కూడా ఒకటి ఏర్పాటు చేయాలని ఆలోచనలో ఉన్నాము. అలాగే యువజన యువజన సంఘం ఇదివరకు ఉండే ఆ యువజన సంఘాన్ని కూడా మళ్ళీ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసే విధంగా మేమందరం సహకరిస్తామని తెలియజేస్తున్నాము.
గోవ గంగాధర్ గారికి, గాదాస్ రాజేందర్ గారికి, రాజ్ కుమార్ గారికి, మేనపూర్ మహేష్ గారికి, అదేవిధంగా కొప్పుల ప్రభాకర్ గారు పాత మిత్రుడు వారికి, అదేవిధంగా డైరెక్టర్స్గా ఉన్న సోదరి జమున గారు, శబరి గారు, నరేష్ గారు, సందీప్, శంకర్ గారు, కళావతి గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాను. వక్తలు చెప్పినట్టు మరి ఇక్కడే పుట్టి పెరిగిన వానిగా అన్నిటికంటే ముఖ్యంగా పలుమార్లు చెప్తా ఉంటా, నాదొక అదృష్టం అనుకోవచ్చు. మా నాన్నగారు నన్ను జగిత్యాల సర్కార్ బలలో చదివించారు. ఎందుకంటే మా కుటుంబంలో అందరూ కూడా సెయింట్ పాల్స్లా, సత్యం పబ్లిక్ స్కూల్, ఆఖరి ఊటీ లారెన్స్ దాకా చదివాను. అంతర్గాం నుంచి మాది ఒకటే కుటుంబం అంతర్గాం. కానీ మా నాన్న మాత్రం వీక్లీ బజార్లా, న్యూ హై స్కూల్లా ఇవి చదివించడంతో ఆ వాడకట్టు కూడా ఆ వాడకట్టు కూడా చుట్టూ ఒక పక్కంతా పద్మశాలి ఉండడం, నాన్న కూడా ప్రముఖ న్యాయవాది అవడంతో చాలా మంది కూడా ఇంటికి రావడం పోవడం, ఇటు నా మిత్రులు అటు పెద్దలు సుబ్రహ్మణ్యం గారు లాంటి, వనమాల లక్ష్మి గారు లాంటి ఆ కాలం పెద్దల నుంచి పెడితే నా మిత్రుల వరకు కూడా మళ్ళీ వాళ్ళ పిల్లలతోటి ఒక డాక్టర్గా ఇవన్నీ కూడా అనుబంధం. రాను రాను అది రాజకీయాలకు కూడా దారితీస్తుంది. అయితే రాజకీయాలకు రాకముందు కూడా ఇంతకుముందు రాజేష్ గారు చెప్పినట్టు ఈ ప్రాంతంతో, ఈ ప్రాంగణంతో, ఈ తర్వాత గౌర్ సింగ్ కూడా మంచి మిత్రుడు, వారు కూడా పద్మశాలి ఈ మార్కండేయ సేవ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు నా క్లాస్మేట్ సుదర్శన్ కూడా వాళ్ళ సభ్యులు, అప్పుడు కూడా అనుబంధం. ఈ రకంగా రకరకాలుగా కొంతమంది మా మహారాజ్ సార్ బిడ్డ ఉంటుండే సభ్యులు అందరూ కూడా చాలా మందితోటి ఈ అనుబంధంతో కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాం. నిధులు కూడా వారి మాటల్లో చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్పే అవసరం లేదు, ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఆ మార్కండేయుని ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులతోటి తప్పకుండా మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంతో కొంత కలిసి పనిచేస్తాను. కారణమే అది, కొన్ని పనులు చేయాలంటే ముందుకు పోవాలి. ఉదాహరణకు నవదుర్గ సేవా సమితికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇరవై లక్షలు మంజూరు చేయించింది. అవి రకరకాల కారణాలు ఆపింది. మరి ఆపిన మళ్ళీ తీసుకురావాలంటే రేవంత్ రెడ్డి గారికి చెప్పారు, దగ్గర ఉంటేనే ముందరకు వెళ్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కూడా వారికి నాకు కూడా మరి నేనంటే మంచి సానుకూలంగా ఉన్నదని చెప్పి మనం ఎలక్షన్లో కూడా చూసినాం. వాళ్ళ పార్టీకి వారు చేసుకున్నా కానీ వారి మిత్రులు, వారి రాజకీయ అనుబంధం ఉన్న వాళ్ళు నాకు చాలా దగ్గర వాళ్ళు ఉండడం వల్ల ప్రభుత్వానికి కూడా దగ్గర ఉంటున్నాం. కాబట్టి తప్పకుండా మేము ప్రతిపక్షంలో ఉంటే పెద్దగా చేయగలిగే వాళ్ళం కాదు. కానీ ఇంతకుముందు జిఆర్ గంగాధర్ గారు అడిగినట్టు జిఆర్ గంగాధర్, అదేవిధంగా మా కార్యదర్శి, మిగతా సభ్యుల నేతృత్వంలో జరుగుతున్న కార్యక్రమాలకు ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా కూడా నా సహకారం ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తాను. ఎందుకంటే సహకారం అనేది ఒక్క పైసలతో ఉండదు. ఉదాహరణకు నవదుర్గ సేవా సమితి వాళ్ళు ఒక ఏనుగు తీసుకురావాలి, అంబారు తీసుకుపోవాలంటే దానికి పైన అక్కడ మా శ్రీధర్ సార్ ఇక్కడ ఇక్కడ కనబడ్డట్టు టీచర్ సీసీఎఫ్ దగ్గర పోతే నేను ఇక్కడ డిఎఫ్ దానిక చేస్తే ఆ ఏనుగు రాణించి తీసుకుపోయారు. అట్లనే ఇంతకుముందు యువకులు కొన్ని సమస్యలు ఇక్కడ దృష్టిలో పెట్టారు. అవైతే కొన్ని మా సోదరి CHAIRMAN గారు తప్పకుండా పరిష్కరించేటివి ఉన్నాయి. ఇక చనిపోయిన వాళ్ళ రూమ్ల విషయంలో ఈ సందర్భంలో నేను పద్మశాలి కుల బాంధవులను నేను అభినందిస్తున్నా. మొదటి నుంచి కూడా మీరు శంకర్ గారు అభివృద్ధి చేసారు. అప్పుడు మొదలు పెట్టినప్పుడు ఇక్కడ స్వామి గారు CHAIRMAN ఉండి అప్పుడు నాన్నపూర్ శ్రీహరణ గారు బాగా పట్టించుకున్నారు, పెద్ద మనిషి కీర్తి చేసి చాలా పట్టించుకున్నారు. నేను చాలాసార్లు కూడా మళ్ళీ సీన్ తోటి మళ్ళీ లక్ష్మణ్ భాయ్ సాబ్ తోటి కూడా మీరు కూడా ఉండాలన్నా వాళ్ళకు మంచి ఆవాసాన్ని ఏర్పాటు చేసింది. దయచేసి ఈ విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అది కూడా లోపలికి అంటే ప్రతిదానికి ఒక సూక్ష్మంగా మానవతా దృక్పథంతో ఆలోచించాం. ఏదో కొబ్బరికాయ కొట్టుడు, నిధులు తెచ్చడు, శిలాఫలకం పెట్టుడే కాకుండా ఆ గదుల కిటికీలు డోర్లు కూడా ఈ రోడ్ సైడ్ ఉండే విధంగా అటు శ్మశాన వాటిక లేకుండా పని కూడా చేయడం జరిగింది. మధ్యలో ఒకసారి బాంబేలో చనిపోతే ఇక్కడే తీసుకొస్తే రూమ్ కూడా చక్కలేదంటే చంద్ర ఉండే, మాజీ కౌన్సిలర్ చంద్ర, నేను అప్పటికప్పుడు నిలబడేదంతా కూడా సాఫ్ చేయించాం. మళ్ళీ కూడా కోరుతా ఉన్న గౌరవ పౌరురాలు సోదరి మీ సామాజిక వర్గానికి చెందిన చెల్లి జ్యోతి గారు ఉన్నారు, లక్ష్మణ్ గారిని కూడా కోరుతాను, మీరు కౌన్సిలర్స్ మరి మీరు కూడా కొంత ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి శుభ్రంగా ఉంచితే మనకు వేరే అవసరం లేదు, అదే ఖాళీగా ఉంటున్నది. ఇల్లు లేని వారు ఎవరు చనిపోయినా హోటళ్ళలో ఉంచడమో లేకపోతే రోడ్డు మీద పెట్టే అవసరం లేని లేదు. చాలా మంచిగా అక్కడ గదుల నిర్మాణం ఏర్పాటు చేయబడ్డది. తర్వాత జరిపే పూజా కార్యక్రమాన్ని కూడా మీరు చూసి ఇక్కడ కూడా వేరే గేటు పెట్టి అవన్నీ చేసినాం. ఇస్లాంపురంలో పెట్టిన, ఎందుకంటే యువకులు ఇచ్చింది కాబట్టి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. గుళ్ళు వచ్చి శ్మశానం గురించి చెప్తున్నాను అనుకోవద్దు, ఇచ్చింది కాబట్టి అక్కడ ఇస్లాంపురంలో కూడా అన్ని సామాజిక వర్గాలని, అట్లనే వాణినగర్ ఏరియాలో గురురామ్ ఇక్కడ కౌన్సిలర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతానికి అక్కడ కూడా ఉన్నారు. అక్కడ కూడా ప్రత్యేకంగా గదులు ఏర్పాటు చేసినాం. అప్పుడు అక్కడ ఉన్న ముస్లిం పెద్దలను యువతను పిలుచుకుని నేను మాట్లాడి అది హిందూ శ్మశాన వాటిక బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి, మీకేదైనా కావాలంటే చెప్పండి అని చెప్పి వాళ్ళ మసీద్కు అక్కడ ఒక బస్తీ దవాఖాన, ఒక స్కూల్కు వాళ్ళ వాళ్ళ నిధులు ఇచ్చి ఇక్కడ మనం శ్మశాన వాటికలు కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేసినాం. అక్కడ ఈశ్వరుని విగ్రహం కూడా పెట్టుకున్నాం, ఇక్కడ కూడా ఈశ్వరుని విగ్రహం పెట్టుకున్నాం. అంటే ఈ రకంగా చనిపోయిన వాళ్ళకు వసతులు ఉన్నాయని కూడా తెలియజేస్తాం. మరి ఇంతకుముందు రాజేష్ గారు చెప్పినట్టు రాజకీయాలకు రాకముందు నుంచి ఎన్నో కుటుంబాలతో అనుబంధం, అదే అనుబంధం కొనసాగుతుంది. మీ అందరి ఆశీర్వాదంతో నేను MLA గెలిచిన. ఓసారి ఓ బూత్లో ఎక్కువ వస్తాయి, ఓ బూత్లో తక్కువ వస్తాయి, మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ ఎదగాలి. మేము మొదటిసారి నిలబడేటప్పుడు యాభై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. ఈ ఏడు నాలుగు ప్రభుత్వం వచ్చింది కదా, లేకపోతే పెద్ద పెద్ద నాయకుల సపోర్ట్ మీద దూరం పెడితే నా యాభై ఆరు వేలు ముప్పై ఆరు వస్తుంది, కానీ యాభై ఆరు వేలు లక్ష నాలుగు వేలు పోయింది. తర్వాత కొంత ప్రభుత్వం మారే పరిస్థితి వచ్చింది, వ్యతిరేకత ఉందా మళ్ళీ పూర్తి కింద పడకుండా ఇలా మీ ముందర గౌరవంగా కూర్చోబెట్టారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు. సో ఎలాంటి పారదర్శకత లేకుండా తప్పకుండా మీకు కొంత పక్షపాతిగానే ఉంటూ.
జై మార్కండేయ, జై పద్మశాలి. ముందు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
కొన్ని కారణాలు ఉన్నాయి, అంటే ఇప్పుడు వేరే పనులు కూడా ఉన్నాయి, ఇంకా మీటింగ్స్ ఉన్నాయి, దానివల్ల నేనే ముందు తీసుకున్నాను మాట్లాడతానని చెప్పేసి ఏమనుకోవద్దు. మరి అట్లాగే పద్దెనిమిదవ కార్యవర్గం వీడుకోలు పలుకుతూ మరి పంతొమ్మిదవ కార్య కార్యవర్గాన్ని స్వాగతిస్తూ మరి వీళ్ళ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ముఖ్య అతిథులు MLA గారికి, ఎమ్మెల్సీ గారికి, అలాగే మరి మన అధ్యక్షులు చిన్నజీయర్ గారికి, అట్లాగే ఆకుపత్తిని శ్రీనివాస్ గారికి, మరి BOGASRAVANI గారికి, లావణ్య గారికి, ఇక్కడ బూసి గంగారాం గారికి, మరి భోగ వెంకటేశ్వర్లు గారికి, ఎలిగేటి నరసయ్య గారికి, మహేందర్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కార్యవర్గం వీడుకోవాలంటే మరి ఇన్ని సంవత్సరాలు పద్దెనిమిది కార్యవర్గాలు ఇప్పటికీ సేవ చేసుకున్నారు కాబట్టి ఆ మార్కండేయుడు దయ ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పేసి ఆ మార్కండేయుని, ఆ అమ్మవారిని, ఆ రాముల వారిని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది ఆ భగవంతుణ్ణి. మరి పంతొమ్మిదవ కార్యవర్గం ఎలా పనిచేయాలి అని అంటే పద్దెనిమిది కార్యవర్గాలు చేసిన దానికంటే ఇంకో పది మెట్లు ఎక్కువనే చేయాలి, ఎవరు తక్కువ చేయొద్దు. మరి వాళ్ళేం చేసిర్రు వీళ్ళేం చేసిర్రు అనేది మనకు అవసరం లేదు, మేమేం చేయాలి అనేదే మాకు కావాలి. ఖచ్చితంగా మేమేం చేస్తాం, మేమేం చేయగలుగుతాం, మాతోటి ఏమవుతుంది అది మాత్రమే చూసి ఖచ్చితంగా పంతొమ్మిదవ కార్యవర్గం పని చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ రోజు జగిత్యాలలో ఈ పట్టణంలో చూసుకుంటే అత్యధిక జనాభా ఎవరున్నారంటే మరి పద్మశాలీలే. మరి ఇంత పద్మశాలీలే ఇంత మంది ఉన్నప్పుడు మన ఐక్యత ఎక్కడికి పోతుంది అనేది ఇవాళ నేను అడుగుతున్నాను. మన ఐక్యత ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజు మనకి ఎలాంటి సంప సమస్య వచ్చినా ఏదొచ్చినా మనందరం ఏకం కావాలి. ఎవ్వరికి కూడా మరి వీళ్ళంతా ఒక్కటి కాదు అనే ఆలోచన రావద్దు. మన దాంట్లో మనకి ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్కరు ముందడికి రావాలి, ఆ సమస్యను ఎదుర్కోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. ఐక్యతను పెంచుకుంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఈ రోజు మీకు అందరి పద్మశాలీలు ఎట్లా ఉండేవాళ్ళు, ఎట్లా అయిపోయారు, ఇప్పటికే చాలా ఎదిగినాం మనం ఇప్పటికే. మరి ఎదుగుదల ఇంకా ఉండాలి, ప్రతి ఒక్క విషయంలో మనం ముందుండాలి, ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి అట్లాగే మరి MLA గారు కూడా దీనికి మన భవన నిర్మాణం కోసం పది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి అట్లాగే ఎమ్మెల్సీ గారు కూడా ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి ఆనాడు కవితక్క గారికి చెప్పి మరి కవితక్క కూడా ముప్పై లక్షలు పెట్టడం జరిగింది. ఎమ్మెల్సీ గారు రమణన్న గారు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. కానీ ఆ ప్రభుత్వం చేంజ్ అవ్వడం వల్ల అవి రాలేకపోయినాయి. కానీ ఎలాగైనా మనం ప్రయత్నం చేద్దాము. ఖచ్చితంగా మన జగిత్యాల పట్టణంలో ఉన్న మన సంఘం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాము. ఇంకా ముందుకెళ్ళాలి, మనం అన్ని వివిధ హోదాల్లో ఉండాలని చెప్పేసి నా కోరిక. అట్లాగే ఇందాక ఒక తమ్ముడు వచ్చి ఈ పేపర్ ఇవ్వడం జరిగింది. నేను చాలా వరకు ప్రయత్నం చేసిన తమ్ముడు తీసేపిచ్చినా కూడా, కానీ వాళ్ళు ఎన్నిసార్లు తీసేపిచ్చినా కూడా వాళ్ళు ఎట్లా వస్తారు అనేది నాకు అర్థం కావట్లేదు. బట్ ఏదున్నా కానీ సీరియస్గా నేను యాక్షన్ తీసుకుంటా. ఖచ్చితంగా వాళ్ళని ఇక్కడ నుంచి తీసేపిస్తాను. వాళ్ళని మటన్ మార్కెట్ పంపించడానికి ఖచ్చితంగా నేను ఖచ్చితంగా నేను నిర్ణయం తీసుకుంటా.
ఎందుకంటే దీనివల్ల భక్తులకు ఇబ్బంది అవుతుందని అంటే మనం ఊరుకునేది లేదు ఖచ్చితంగా. ఎందుకంటే మటన్ మార్కెట్ ఉంది, ముప్పై ఆరో వార్డులోనే ఉంటుంది మటన్ మార్కెట్. నేను చాలాసార్లు చెప్పిన వాళ్ళకి, ఎందుకంటే మాకు మెంబర్షిప్ లేదు, మమ్మల్ని రానివ్వట్లేదని పాపం ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటే నేను వీళ్ళకి మెంబర్షిప్ ఇప్పివ్వాలి అని అనుకున్నాను. వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటున్నారు అనే విషయం మాత్రం నాకు తెలీదు. ఖచ్చితంగా నేను ఒకసారి విజిట్ చేస్తా, చేసి నేను చూసి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి నేను మెంబర్షిప్ ఇప్పించి నేను ఇక్కడ నుంచి తరలించడం జరుగుతుంది. అట్లాగే MLA గారు చెప్పిర్రు మనకు అక్కడ శ్మశానంలో మనకు గదులు ఉన్నాయని చెప్పేసి, మరి అవి మనం వాడుకుందాము అందరం, జగిత్యాల పట్టణ ప్రజలందరి కోసం అవి మనందరం వాడుకోవడమే, ఏది వదిలిపెట్టడానికి లేదు, అది మనందరి హక్కు. సో అవి కూడా మనం వాడుకుందాం. మరి శాసనసభ్యులు ఏదున్నా కానీ మనకి ఇంకా డెవలప్మెంట్ కోసం ఇంకా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఆయనను కూడా కోరుకుంటున్నాను. మరి అందించడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. అట్లాగే MUNICIPAL పక్షాన ఏదున్నా కానీ నేను కూడా ఖచ్చితంగా మీ అందరి కోసం చేస్తా.
గంగాధర్ గారికి, చిన్న జిఆర్ అంటారు అందరూ, చిన్న జిఆర్ స్వామి ఎందుకంటారన్న అసలు అది అది అలవాటు అయిపోయింది, పలుకుంటారు అలవాటు అయిపోయింది చిన్న జిఆర్ చిన్న జిఆర్ అన్న అని అలవాటు. అంటే మేబీ పూజలు చేస్తూ ఉండి చేస్తూ ఉండి ఎక్కడ ఏ దైవ కార్యక్రమాలు అన్నాక రెగ్యులర్గా కనబడుతూనే ఉంటారు, అందుకోసం కావచ్చు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సీనియర్ పద్మశాలి నాయకులు, ఆత్మీయులు బూస గంగారాం గారికి, అదేవిధంగా పూజ్యులు పెద్దలు భోగ వెంకటేశ్వర్లు గారికి మరియు కౌన్సిలర్ గారు లావణ్య గారికి, జయశ్రీ గారికి, అదేవిధంగా పాల్గొన్న కౌన్సిలర్స్ ఉన్నారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, పోపా రాజన్న గారికి, కార్యవర్గం అంతటికీ కూడా, అదేవిధంగా జిల్లా పద్మశాలి కార్యవర్గంకి, వేదిక ముందున్నటువంటి పెద్దలు, ఆత్మీయులు, నా కుటుంబ సభ్యులు, మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యవర్గం అన్న జిఆర్ అన్న గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు భోగరాజు గారికి, కార్యదర్శి గారు గ్యాదస్ రాజేందర్ గారికి, కోశాధికారి గారు అన్న ప్రభాకర్ గారికి, అదేవిధంగా డైరెక్టర్లుగా ఎన్నికైనటువంటి శబరి గారికి, అదేవిధంగా కళావతి గారికి మరియు జమున గారికి, అదేవిధంగా సహాయ కార్యదర్శి గారు మైనపూర్ మహేష్ గారికి మరియు మా సందీప్ గారికి, వేముల శంకర్ గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పాత కార్యవర్గానికి వీడుకోలు అని మనం ఇప్పుడు చెప్పొద్దు, ఎందుకంటే వారి హయాంలో వారి కొన్ని టాస్క్లు అని చెప్పాలి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇంతకు ముందు దసరా అంటే నేను ప్రత్యక్షంగా చూశాను, దసరా నవరాత్రులు అనేవి నవదుర్గ సేవా సమితి వారు సంయుక్తంగా చేసేవాళ్ళు. కానీ పోయిన సంవత్సరం నుంచి నవదుర్గ సేవా సమితి అక్కడికి వెళ్ళడం జరిగింది. పాపం వీళ్ళకి ఒక టాస్క్ అని చెప్పొచ్చు అది. కానీ ఎంతో సమర్థంగా, నైపుణ్యంగా, భక్తి భావంతోని ఎక్కడా కూడా ఏ చిన్న తేడా రాకుండా చాలా చక్కగా ఆ కార్యక్రమాలు మేము చేయగలుగుతాం, చేస్తామని చేసి చూపించిండ్రు ఈ కార్యవర్గం. నిజంగా పెద్దలందరి సహకారం కూడా అప్పుడు అందింది. మీకు నిజంగా శుభాకాంక్షలు. అంటే ప్రతి ఒక్కటి కానివ్వండి, ఆ కార్యవర్గం మార్కండేయ స్వామి జయంతి కానివ్వండి, సీతారాముల గారి కళ్యాణం కానివ్వండి, బ్రహ్మోత్సవాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఎంతో చక్కగా నిర్వహించిండ్రు. మరి ఆ అంతకు ముందున్నటువంటి కార్యవర్గాలందరికీ కూడా వీడ్కోవాలని చెప్పొద్దు, వారందరి కార్యక్రమాలను చూసి వారికి ధీటుగా ఇప్పుడున్నటువంటి అధ్యక్షులు కానివ్వండి, కార్యవర్గ సభ్యులందరూ కానివ్వండి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఇందాక అడవాల జ్యోతి గారు కూడా చక్కగా చెప్పిండ్రు, సమర్థంగా నిర్వహించాలి, ఇంతకు ముందున్న దానికంటే పది రెట్లుగా చేయాలి అని వారు చెప్పడం జరిగింది. ఇంకా ఐక్యత, మన ఐక్యత గురించి ప్రతి ఒక్క మీటింగ్లోనూ మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, ప్రతి ఒక్క మీటింగ్లోనూ ఎక్కడికక్కడ మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయినా కూడా